ఒకప్పుడు టాలీవుడ్ టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన Pooja Hegde ఆ తర్వాత డల్ అయింది. వరుస పరాజయాలతో ఆమెకి అవకాశాలే కరువయ్యాయి. స్టార్ హీరోలతో కలిసి పనిచేసిన Pooja Hegde ఇప్పుడు చిన్న హీరోలతో కూడా పనిచేసేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. అయితే ఈ భామకు ఇప్పుడు టాలీవుడ్ లో పెద్దగా అవకాశాలు లేవు. తమిళంలో మాత్రం 2 సినిమాలు చేస్తుంది. Super Star Rajinikanth హీరోగా రూపొందుతున్న కూలీలో స్పెషల్ సాంగ్ కూడా చేయబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ సినిమాలు పూజా హెగ్డేకు ఎంతవరకు ప్లస్ అవుతాయని అభిమానులు చర్చించుకుంటున్నారు. Pooja Hegde తెలుగులో క్రేజ్ ఉన్న సమయంలో రెచ్చిపోయింది. రెమ్యునరేషన్ కూడా భారీగానే పెంచేసింది. వచ్చిన అవకాశాలను దేనిని వదులుకోలేదు. అయితే ఇందులో కొన్ని దెబ్బ కొట్టడంతో పూజ ఇప్పుడు రూట్ మార్చింది. కంటెంట్ ఉన్న సినిమాలు, బలమైన పాత్రలే చేయాలని అనుకుంటుందట. ఇప్పుడు కోలీవుడ్ లో పూజ నటిస్తున్న విజయ్, జన్ నాయగన్, సూర్య రెట్రో చిత్రాలు కూడా అలాంటివే అని తెలుస్తుంది. ఇప్పుడు కూలీలో కింగ్ నాగార్జునతో ఈ అమ్మడు ఆట ఆడనుందని తెలుస్తుంది. ఊరమాస్గా ఈ పాట ఉండనున్నట్లు తెలుస్తుండగా ఇందులో నాగ్తో కలిసి పార్టీలో తెగ రచ్చ చేయనుందట. కాగా ఈ మూవీలో నెగిటివ్ షేడ్ ఉన్న రోల్లో నాగ్ కనిపించనున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పటికే నాగ్ తనయులు నాగ చైతన్యతో ఒక లైలా కోసం, అఖిల్ తో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ చిత్రంలో నటించిన Pooja Hegde ఇప్పుడు నాగార్జునతో చిందులేయడం హాట్ టాపిక్ గా మారింది.